అంటే 2.5 ఎకరాలు ఏదైతే మన గవర్నమెంట్ నమ్ముతుందో అది చేసుకుందాం. కానీ ముందు ఎవరికి ఇవ్వాలి మనం, అది చెప్పండి నాకు. అంతేగా. ఇప్పుడు ఈ ఇందిరమ్మ ఇల్లు ఎవరికి ఇద్దాం మనం ముందు? మన ప్రభుత్వం అంటే రెండు ఇల్లు ఉన్న వాళ్ళకు, పాత ఇల్లు ఉన్న వాళ్ళకు అట్లా ఇద్దామా, లేకపోతే మొత్తానికి ఇల్లు స్థలం లేక ఇల్లు లేక స్థలం ఉన్న వాళ్ళకి ఇద్దామా?
ఏ కాదు, ఇల్లు. రమేష్ అన్న నాకు బాధ.
ఇప్పుడు నువ్వు మొత్తం అయినా 75 నుంచి అప్లై చేసుకుంటూ ఉన్నారు వాళ్ళు, ఇంకా అప్లై చేసుకుంటూనే ఉండాలా?
ఉండ అంతే ఉండాలి మరి.
ఇల్లు ఉన్నోడేమో తీసుకుంటే ఇటు ఎంజాయ్ చేసుకుంటూ ఉండాలి, 5-5 లక్షలు తీసుకుంటే ఇటు ఎంజాయ్ చేసుకుంటూ ఉండాలా?
అంతే మరి, వాస్తవమే సార్ చెప్పేది.
ఇప్పుడు నేనేమంటున్నాను ఎంఆర్ఓ గారు, ఒకటే నాకు ఇప్పుడు ఇట్లాంటి కంప్లైంట్స్ రావద్దు. ఎట్లా వస్తున్నాయి మీ లిస్టులో, ఎట్లా వచ్చినాయి? ఫస్ట్ మీరు ఇవ్వాలనుకుంటే ఫస్ట్ ఏమి లేని వాళ్లకు గవర్నమెంట్ నామ్స్ ఏంది, స్థలం ఉన్న వాళ్ళకు 5 లక్షలు ఇవ్వాలి, ఎస్సీలు అయితేనేమో 6 లక్షలు ఇవ్వాలి, మనం గవర్నమెంట్ పాలసీ అది. ఇప్పుడు ఈ లిస్ట్లో స్థలం లేని వాళ్ళు ఏ ఉన్నాయా, లేదు ఆ పాత ఇల్లు అది ఇది అనుకుంటా టెక్నికల్గా వాడినరా ఫోటోలు, ఒక ఇల్లు ఉండి అటు పిల్లమే ఒకటి ఉండి ఇంకో ఇద్దరు పిల్లలు ఉన్నాడు ఒకడు, ముగ్గురు పిల్లలు ఉన్నాడు అందరు రాసినావా? వీళ్ళు వస్తే మళ్ళీ నేను చెప్తున్నాను, మీకు ముందే చెప్పిన ఎంఆర్ఓ గారు, మీ ఎంఆర్ఓలందరికీ చెప్పిన, ఆర్డీఓకి చెప్పిన, పేదవాడి కన్నీరు నేల మీద పడితే పాపం తగులుతున్నది ఇప్పటికి. నేను మళ్ళీ చెప్తున్నా, ఇదంతా వీళ్ళ తర్వాత ఈ పాపము మనకు మన పిల్లలకు మంచిది కాదు,
అదే చెప్తుండ, అదే
మీకు మన పిల్లలకు కూడా మంచిది కాదని చెప్తున్నా. ఏం చేసుకుంటారు? ఉసురు పోసుకుంటారు. లేనో నేర్పించి లేనో ఉసురు పోసుకుని ఏం చేసుకుంటారు? ఇది ఉంటుంటుంది పోతుంది. ఉద్యోగం ఏం చేస్తాడు రాజకీయ నాయకుడు? పీకెత్తాడు, పీకెత్తాడు. ఆడు ఉంటాడు 5 ఏళ్ళు రాజకీయ నాయకుడు, ఆడు ఎమ్మెల్యే అయితే ఆడు సర్పంచ్ అయితే ఆడు ఓడైతుంది. నేనేమంటున్నాను, నువ్వు లేని వాళ్ళకి ఇచ్చిన తర్వాత ఒకవేళ గవర్నమెంట్ నామ్స్ ప్రకారం వీళ్ళకి కుదిరింది, వీళ్ళకి కూడా ఇచ్చేద్దాం.
గుర్తు చేసుకుంటారు.
రేపు అప్లై చేయమంటున్నా. అట్లా కాదు, ఎలిజిబిలిటీ ఉందా లేదా?
ఎలిజిబుల్ లిస్ట్ కొన్ని కొన్ని వచ్చినాయి దగ్గర దగ్గర రేషన్ కార్డు కావాలని. అందులో ఫస్ట్ లిస్ట్లో మనకు 72 ఎలిజిబుల్ వచ్చినాయి సార్.
నేను ఏమంటున్నాను మహేష్, నేను మాట్లాడేది ఏంటంటున్నాను, ఈ 400 కార్డులల్లా ముందు ప్రయారిటీ లేని వాళ్ళకి ఇచ్చారా, ఉన్న వాళ్ళకి ఇచ్చారా? ఇదే అడుగుతున్నాను ఎంఆర్ఓ గారు.
ఇక్కడ ఎట్లా అంటే ఇల్లుంది లేని అసలు ఇల్లే లేదు, వాళ్ళకి రాలేదు. అట్లా ఎట్లా రాలేదు సార్?
ఓకే, ఇప్పుడు మనం అప్లికేషన్స్ వాళ్ళు చచ్చిన దాకా పెట్టుకోవచ్చు. నేను అసెంబ్లీనే చెప్పినా కదా, చచ్చిన దాకా పెట్టుకుంటూనే ఉండాలి, ఆడికి ఇల్లు రాదని చచ్చిపోతాడు, ఓడిపోతుంది.
సెక్రటరీ గారు ఒకసారి సార్ మైక్ మీరు.
ఇప్పుడు అప్లై పేదోడు ఎప్పుడు అప్లై చేసుకుంటూ ఉండాలి, చచ్చిపోవాలి పోవాలి, ఇక మనమే ఉండాలని పంచుకోవాలి ఇవన్నీ. ఇప్పుడు నేనేమంటున్నాను మహేష్, ఇప్పుడు సర్వే మెయిన్ ఫస్ట్ ప్రైమరీ 50 అంతేనా sir? Step sir, step by step. ఇప్పుడు ఇక్కడ అప్లై చేసిన అందరూ అనుకుందాం, ఎలిజిబిలిటీ కొంత వచ్చినాయి, అది నీ బాధ్యత లేదు అనుకుందాం. కానీ అప్లై చేసుకున్న వాళ్ళు నలుగురు ఉన్నప్పుడు ఒక్కొక్కళ్ళకే ఉన్నోళ్ళకి ఎట్లా వచ్చినాయి, ముగ్గురు లేని వాళ్ళకి ఎట్లా రాలే?
చెప్పండి. అది
పోయేదేం లేదు, పీకేదేం లేదు మాకు. ఒకటిది నెత్తి, ఒకటిది కత్తి. నేనేమంటున్నానంటే పేదవాడు ఎప్పటిదాకా సచ్చిందాకా ఏమి ఇయ్యద్దా మనం?
చంపేస్తాను
ఇక అట్లనే పోనీ, అట్లనే సావనా. ఇప్పుడు నేనేం ముందు 3 సార్లు లేదు. ఇప్పుడు దీంట్లో భూమి నోడికి వచ్చింది ఎట్లా? బువ్వ లేనోడికి భూమి లేనోడికి ఎందుకు రాలేదు? అన్ని నోడికి రేషన్ కార్డు ఎట్లా వస్తుంది? మీరే కదా సర్వే చేసిందంతా మీరే కదా. ఇంకెక్కడ మేము అమెరికాలో నచ్చిండు ఇంకా మీ ఊరుకో. అది ఎలక్షన్ అప్పుడు పుద్దుకుంటాం, తండుకుంటాం, అది వేరే విషయం. చదువు, నువ్వు చదువు, లిస్టులో చదువు కున్నావా?
చేసుకున్నా సార్, 3 సార్లు వేసిన ఒక్కసారి సార్ నా పేరు రాలేదు సార్.
ఎన్నిసార్లు అప్లై చేసుకున్నావు? ఇస్తాడు ఓడైతే శ్వాస ఆడతలేదో వాడిని లోపల కొండ పోయి ఐసీయూలో ట్రీట్మెంట్ ఇస్తారు. అంటే పేషెంట్ సీరియస్ ఉన్నోడికి, మంచిగా ఉన్నోడికి డాక్టర్ దగ్గర కూర్చుండబెట్టి, కూర్చున్న తర్వాత ఏమున్నది అని చూస్తారు స్టెథోస్కోప్ పెట్టి. నేనేమంటున్నాను, సర్వే నువ్వు చేసినావు, సర్వే ఇప్పుడు నువ్వు ఎందుకు వత్తలేదు, అన్ని ఉన్నోడికి ఎందుకు ఆ పేరు వచ్చింది కదా చెప్పండి అంటున్నా. ఓకే,
మా పేరు భూమి లేనట్టు రాసిండు. ఆ సార్ నేను భూమి ఉందని చూపించాను.
అప్పటికే గుడిసెలే సార్, అది గుడిసెలే అమ్రాలు ఉన్నాయని అసలు
30 ఇప్పటికి గుడిసెలే ఉన్నాయి సార్. మాకు మా
పేరు వచ్చిందా దాంట్లో?
పేరు వచ్చింది, అస్స అయిపోయి పేరు వచ్చింది కానీ
పేరు వచ్చింది కానీ భూమి లేనట్టు రాసింది.
భూమి లేని వాళ్ళ
భూమి అంటే పేరు వచ్చింది ఎలిజిబుల్ కాడు అతను. ఇతను ఏమంటున్నాడు అంటే ఎలిజిబుల్ ఉన్నాడు, ఎప్పుడు స్థలం లేని దానికి. అంటే మేము ఇప్పుడు గవర్నమెంట్ స్థలాలు కొనాలా, అవి 3 ఏళ్ళు అవుతుంది. స్థలాలు కొని మళ్ళీ మేము చేయాలంటే మళ్ళీ ఇంకా రెండు మళ్ళీ ఎలక్షన్ వస్తుంది.
అప్పటికే వేరే
ఇప్పుడు దాంట్లో ఎట్లా వస్తుంది నీకు? ఇప్పుడు మళ్ళీ ఇప్పుడు తీసుకో, ఇది this is routine process. మళ్ళీ ఇదంతా పోవాలంటే ఎప్పుడు అవుతుంది అంటే ఎందుకు తీసుకోవాలి మీ? ఇప్పుడు ఆ నక్సలైట్ ఉంటే ఎంత బాధ మనకి అనుకుంటే ఒకడత్త ఒకప్పుడు మదనపల్లి ఎన్కౌంటర్లు మంచి మంచి వాళ్ళు భయపడ్డారు, ఇక్కడ చనిపోయిన అమాయక బిడ్డలు. ఇట్లనే అన్యాయం గురైతే ఏం చేస్తున్నాడు, ఎటు పోవాలి అర్థం కాదు. ఇంతకుముందు పచ్చని అడవిగానే ఉన్న ప్లేస్లో నేనున్నా, మరి ఏమవుతుందో తెలియదు. ఇప్పుడు మొత్తానికి ఇప్పుడు ఇల్లు లేనా ఎట్లయితే మళ్ళీ లిస్ట్ వస్తాం, లిస్ట్ పోయేటోళ్ళకి మళ్ళీ 6 నెలలు అవుతుంది.
ఆడికి ఇల్లు ఉన్నది అదైనా చెప్పగలుగుతారా? ఆ ధైర్యం అని ఉన్నదా? ఆ ధైర్యం ఉన్నదా?
మాకు లేకుండా మేము
అట్లా కాదే, అట్లా తీసేయండి. మళ్ళీ తీసేయకపోతే ఆన్ని అందరు కలుస్తాను ఇక సెట్ అవుతారు కొడుకులు. అప్లై చేసుకున్నావా? అప్లై చేసుకున్నావా? ఎలిజిబిలిటీ ఉందా? ఇప్పుడు పైసలకైతే బంగారం కొనుక్కోమనండి, లేకపోతే ఏదైనా బంగ్లాలు కొనుక్కోమను, భూములు కొనుక్కోమను.
పరిస్థితి ఉన్న వాళ్ళ పేర్లు సార్ చదువుతారు కదా, ఇల్లున్న వాళ్ళకి ఖచ్చితంగా చెప్పండి. అది డిలీట్ అవుతుంది, డిలీట్ అయితే మీకు వస్తాయి. ఆ దృష్టిలో పెట్టుకొని మాట్లాడండి, గొడవ అయ్యద్దు. ఎవరైనా సరే ముఖాలు చూసేది లేదు, ఇక్కడ ఎవరు ముఖం చూసేది లేదు. మనం ప్రతి ఒక్కరికి కరెక్ట్ చెప్పండి.
ఒకటి ఇల్లు ఉన్నదని అంటాడు దీన్ని. మళ్ళీ ఇల్లు గురించి కాదు, పూర్తిగా లేని వాళ్ళకి ఇప్పుడు ఎమ్మెల్యే గారు చెప్పారు, ఎమ్మెల్యే అమ్మ ఇల్లు ఉంది కదా, పూర్తిగా లేని వాళ్ళకు ప్రయారిటీ ఇవ్వమన్నారు కదా. మీరు కూడా అంటే కొద్దిగా ఆగమ్మా, పూర్తిగా లేని వాళ్ళకు ఆ 10 మంది 20 మంది వాళ్ళకు ముందు ప్రయారిటీ ఇచ్చినాక ఆ వచ్చే గవర్నమెంట్ స్థలం ఏదైతే ఉందో ఈ కునపెంక ఇల్లు వాళ్ళకు నెక్స్ట్ ప్రయారిటీ పెట్టు. మన అందరి సమక్షంలోనే ఎవరైతే ఉందో వాళ్ళ పేరు చెప్తారు.
సో ఈ లిస్టు అంటే ప్రతి వస్తాయి. ఇప్పుడు వీళ్ళందరికీ ఒకటే రోజు శాంక్షన్ అయినట్టు కాదు ఇది. సో ఇప్పుడు ఒకటి చదువుతారు, దాంట్లో ఎవరన్నా మీకు అబ్జెక్షన్ ఉంది, ఇల్లు ఉంది, లేదా ఆయనకు 10 ఎకరాల ల్యాండ్ ఉంది, ఏమన్నా అసలు ప్రాబ్లం ఉంటే మీకు చెప్పండి, 100% ఇక్కడ నోట్ చేసుకుంటాం.
రాంపురం అను, ఒడ్డెం వినీత,
వాళ్ళందరి లిస్ట్ ఇది, వాళ్ళందరి లిస్ట్ ఇది, వాళ్ళందరి లిస్టు. ఓన్లీ ఆర్సీసీ ఉన్నోళ్ళది మాత్రమే. ఇల్లు ఉన్న ఉంటే చెప్పు పెద్ద మనిషి, అట్లా ఊరికే చెప్పు, ఎవరో చెప్పు. పేరు కూన పెంకులు ఇల్లున్నా రేకుల షెడ్ ఉన్నా కానీ వాళ్ళు అర్హులే. నువ్వు అన్నావు ఏదైతే అసలే లేని వాళ్ళు వాళ్ళు ఫస్ట్ ప్రయారిటీ తీసుకోవడం మంచిది. అది కూడా ఎవరెవరైతే అసలే లేని వాళ్ళు చెప్పండి, ఆ 10 మంది నోట్ చేసుకుంటాం. కానీ వీళ్ళందరిది ఇది ఇనెలిజిబుల్ కాదు, నువ్వు ఎలిజిబుల్ లిస్టు చదువుతున్నాం ఇది. దీంట్లో 10 ఎకరాల ల్యాండ్ ఉన్నా వాళ్ళకి ఆర్సీసీ ఇల్లు ఉన్నా చెప్పు, కూన పెంకులు ఇల్లు ఉంటే మడ్డి ఇల్లు ఉంటే గవర్నమెంట్ నామ ప్రకారం వాళ్ళు అర్హులే కాబట్టి అర్హుల లిస్టులో వస్తుంది వాళ్ళ పేరు. కాబట్టి ఇప్పుడు వాళ్ళకే ఫస్ట్ ఇస్తారని అర్థం కాదు దీన్ని. మట్టి ఇల్లున్నా కూన పెంకులు ఇల్లున్నా వాళ్ళు అర్హులే కాబట్టి దీంట్లో వస్తుంది.
అమృతపురం గణేష్, పెద్దోళ్ళ సాయమ్మ, చిన్నారం సరిత, చింతకింది బాలామణి, కారెడ్డి రాజుబాయి,
పూన పెంకలు ఉన్న వాళ్ళు రాదు.